అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే పెన్షనర్లకు కేంద్ర ప్రభుత్వం శుభవార్త, ఇక నుంచి కొత్త విధానం అంటూ ఇప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే వచ్చిందండి పెన్షనర్లకు సంబంధించి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడు మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక విశ్రాంత ఉద్యోగుల పెన్షన్ సమస్యలు ఇక తీరిపోనున్నాయి. దేశంలో ఏ బ్యాంకు బ్రాంచ్ నుంచైనా పెన్షన్ పొందేలా ఉద్యోగుల భవిష్య నిధి సంస్థ ఏర్పాట్లు చేస్తుంది. ఈ విధానం వచ్చే ఏడాది జనవరి 1వ తేదీ నుంచి అమల్లోకి వస్తుందని కేంద్ర కార్మిక శాఖ మంత్రి మన్సుఖ్ మాండవీయ బుధవారం వెల్లడించారు. ఉద్యోగ విరమణ తర్వాత నివాస ప్రాంతం మారిన నెలవారీ పెన్షన్ పొందటానికి ఇకపై ఇబ్బంది ఉండబోదు. పెన్షన్ చెల్లింపు ఆర్డర్లను బట్వాడా చేయాల్సిన అవసరం లేకుండానే ఈ విధానంలో చెల్లింపులు జరుగుతున్నాయన్నారు. ఇక ఈపీఎఫ్ఓ నిర్వహణలోని ఉద్యోగుల పెన్షన్ పథకం 1995 సభ్యులకు ఇది వర్తిస్తుంది. ఇక కొత్త విధానం వల్ల 78 లక్షల మంది పెన్షన్దారులకు ప్రయోజనం కలుగుతుంది.